మన విజయవాడ నగరంలోన పశ్చిమ నియోజకవర్గంలో 43, 42 డివిజన్కి గాను 3 రోడ్లు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. 2 సీసీ రోడ్లు, ఒక బీటీ రోడ్డు. ఇందులోన మనకి 1,18,00,000 వ్యయంతో ఈరోజు 3 రోడ్లు, ఒక రోడ్డు 49.84 లక్షల వ్యయం, ఒకటి 50 లక్షల వ్యయం, ఒకటి 18.80 లక్షల వ్యయంతో 3 రోడ్లని మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. త్వరితగతిలోనే ఈ రోడ్లు 3 పూర్తి చేసి ఏదైతే ఇక్కడ నగరవాసులు కానీ ఈ కాలనీ వాసులు కానీ ఉన్నారో వాళ్ళకి అందే విధంగా రోడ్లు త్వరితగతిన అందించే విధంగా అన్ని చర్యలు ఈరోజు చేయబడుతున్నాయి. అలాగే ఈ డివిజన్ కార్పొరేటర్లు చైతన్యరెడ్డి గారు కానీ, అలాగే కోటిరెడ్డి గారు కానీ, మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వల్లంపల్లి శ్రీనివాసరావు గారు కానీ ప్రతి నిత్యం ప్రతి ఒక్క డివిజన్లో ఉన్న కార్పొరేటర్లు వాళ్ళ డివిజన్ని మోడర్న్ డివిజన్గా చేయాలి, ప్రతి ఒక్క పని త్వరితగతిలో పూర్తి అయిపోవాలి, ఓపెనింగ్లు అవ్వాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు నగర అభివృద్ధి అన్నది 64 డివిజన్లోన పార్టీలకు అతీతంగా దూసుకెళ్ళటం మనం చూస్తున్నాం. గతంలో ఏనాడు లేని అభివృద్ధి ఈరోజు మన విజయవాడ నగరంలో ఇంత త్వరితగతిన జరుగుతుందంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంత మనకి అభివృద్ధి అన్నది కనబడుతుందో మనం చూడొచ్చు. గత 5 ఏళ్ల కాలంలో మనం చూసాం విజయవాడ నగరం ఎంత అభివృద్ధికి నోచుకోకుండా వెనకబడిపోయి ఉంది. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ సప్లై కానీ ఏ ఒక్క పని లేక ఒక రోడ్డు కూడా పూర్తి చేయక గతుకుల రోడ్లతోటి ఈరోజు సెల్ఫీలు దిగుతారు సిగ్గు లేకుండా. ఎక్కడ ఎంత గొయ్యి ఉంటే ఎత్తుక్కొని ఎత్తుక్కొని వెళ్ళి దాని దగ్గర సెల్ఫీలు దిగుతున్నారు. ఈరోజు పూర్తి స్థాయిలో మేము పూర్తి చేసిన రోడ్లు ఓపెనింగ్లు చేసుకొని మేము సెల్ఫీలు దిగాలంటే సెల్ ఫోన్లు నిండిపోతాయి. అన్ని పనులు మేము చేసాం. నేను ఇప్పటికీ చెప్తున్నాను, ఎప్పటికీ చెప్తున్నాను, గత 5 ఏళ్ల కాలం చేసిన ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కార్పొరేటర్లు కానీ, మేయర్లు కానీ రండి, ఈ 5 ఏళ్ల కాలంలో మేమేం చేసాం, గత 5 ఏళ్ల కాలంలో మీరేం చేశారు, ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత సంక్షేమం అందజేయగలుగుతున్నాం అన్నది మేము గర్వంగా తెలియజేయగలుగుతున్నాం ఈరోజు. ఎందుకంత గర్వంగా తెలియజేయగలుగుతున్నాం అంటే మేము పని చేసాం కాబట్టి మేము తెలియజేయగలుగుతున్నాము. మీరు ఏమీ చేయలేదు, ప్రజలకి సంక్షేమము ఏమీ చేయలేదు, అలాగే అభివృద్ధి ఏమీ చేయలేదు. రేపు పొద్దున్న ప్రజలకి ఒకటి తెలియజేస్తున్నాం, వీళ్ళందరూ పగటి వేషగాళ్ళలాగా మళ్ళీ వేషాలు కట్టుకొని వస్తారు, మేము అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని చెప్తారు. కానీ ఒకటే అడగండి, గతంలో మా ఇంటి ముందు రోడ్డు ఎందుకు అవ్వలేదు, ఇప్పుడు ఎందుకు అయింది, మీరు గత 5 ఏళ్ల కాలం మీరు పరిపాలించి ఏం చేశారు అన్నది ఒక్కటి అడగగలిగితే వాళ్ళకి సిగ్గు వస్తుందని నేను తెలియజేసుకుంటున్నాను.